ప్రభు యేసు నీకే ఈ krupaanjali, ప్రభు యేసు నీకే ఈ krupaanjali. వీచే గాలి, కూసే పక్షి, ఊగే కొమ్మ, వెలిగే తార.
krupanjali కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. ఆదికాండం 37వ అధ్యాయం 28వ వచనం చివరి భాగం. వారు యోసేపును ఐగుప్తునకు తీసుకుని పోయిరి. రూబేను ఆ గుంటకు తిరిగి వచ్చినప్పుడు యోసేపు గుంటలో లేకపోగా అతడు తన బట్టలు చింపుకొని తన సహోదరుల యొద్దకు తిరిగి వెళ్ళి, చిన్నవాడు లేడే, అయ్యో నేనెక్కడికి పోదుననగా. మనం జీవిత పాఠశాల అనే అంశంలో యోసేపు యొక్క జీవితాన్ని అధ్యయనం చేస్తున్నాం. అధ్యయనం చేస్తున్న ఈ క్రమంలో అమ్మేసినటువంటి సహోదరులలో రూబేను లేడు. రూబేను మందల దగ్గరికి వెళ్ళాడు. బహుశా వాళ్ళు తన మాట వింటాడనుకున్నాడేమో, తన మాటకు వాళ్ళు విలువిస్తారనుకున్నాడో ఏమో, తన తమ్ముడు ఖచ్చితంగా ఆ గోతులోనే ఉంటాడనుకున్నాడు. అనుకుని తిరిగి వచ్చి చూశాడు. అంటే ఆ గోతులో నుండి తనంతట తానుగా యోసేపు బయటకు రాలేడనమాట. మనుషులు మనంతట మనం బయటికి రాలేని దుస్థితిలోనికి మనల్ని నెట్టేస్తారు ఖచ్చితం. కానీ దేవుడు చూస్తూ ఊరుకోడని మాత్రం జ్ఞాపకం పెట్టుకోండి. రూబేను వచ్చాడు, మందల దగ్గర నుంచి వచ్చాడేమో, సోదరులు ఎవరు లేరు, గోతులో యోసేపు లేడు. లేకపోయేటప్పటికీ అతడు తన బట్టలు చింపుకున్నాడు.
తన బట్టలు చింపుకున్నాడు. బట్టలు చింపుకోవడం అనేది విషాదానికి గుర్తు. బట్టలు చింపుకోవటం అనేది తట్టుకోలేనంతటి బాధకు గుర్తు. అతడు తన బట్టలు చింపుకున్నాడు. తన సహోదరుడి దగ్గరికి వెళ్ళి, చిన్నవాడు లేడే, అయ్యో నేను ఎక్కడికి పోదును, చిన్నవాడు లేడే నేను ఎక్కడికి పోదును. ఈ అంగలార్పుని మనం అధ్యయనం చేయడానికి ముందు చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా ప్రియ తండ్రి, పరిశుద్ధుడు అయిన గొప్ప దేవ, మరోసారి యోసేపు యొక్క జీవిత ప్రయాణంలో, ఈ జీవిత పాఠశాలలో మేము నేర్చుకోవలసిన కొన్ని మంచి సంగతులను మీరు మాకు వినిపించండి అని విని నేర్చుకుని మా జీవితాలలో ఆ లోపాలను సవరించుకోవడానికి మేము ఎలా నిస్సహాయులం అయిపోతామో, నిస్సహాయతలో ఎంతగా దుఃఖిస్తామో మరోసారి ఈ అంశం ద్వారా నేర్చుకోవడానికి సహాయపడండి. అనేక మంది నేటి దినాన్న ఏమీ పాలుపోని వారుగాను, ఏమి చేయను తోచని వారుగాను, నిరాశలోనూ నిస్పృహలోనూ ఉండి వేదన చెందుతూ ఉన్న నిస్సహాయంగా దుఃఖించడం తప్ప ఏమీ చేయలేని పరిస్థితుల్లో ఉండగా అటు వారిని ధైర్యపరచుమని, బలపరచుమని, కృప చూపించుమని మీ కృపాహస్తాలకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు ప్రభువారి పేరట ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఆలోచించండి. గుంట దగ్గరికి వచ్చాడు, చూశాడు, యోసేపు లేడు. తన సహోదరు దగ్గరికి తిరిగి వెళ్ళాడు. వెళ్ళి, చిన్నవాడు లేడే, అయ్యో నేను ఎక్కడికి పోదును అన్నాడు. ఏమిటి దీనికి అర్థం? ఏమిటిది? రూబేనుకి తన తండ్రి ముఖం చూడడం ఎలా, తన తండ్రికి తన ముఖాన్ని చూపించడం ఎలా అనేది ఓ గొప్ప ప్రశ్నార్థకం. ఇంతకు మునిపే సరిదిద్దుకోలేని తప్పు చేశాడు. సరిదిద్దుకోలేని తప్పు చేశాడు. రూబేను అనే మాటకు ఇదిగో ఓ కుమారుడు అని అర్థం. ఇదిగో ఓ కుమారుడు అనంటే వావి వరసలు మర్చిపోయినవాడు. ఇదిగో ఓ కుమారుడు అంటే నాన్నను దుఃఖపరిచినవాడు. ఇదిగో ఓ కుమారుడు అనంటే ఏమీ చేయలేని నిస్సహాయుడు, తనకు కలిగిన ఆధిక్యతను చేజేతులా కోల్పోయినవాడు. ఎన్ని అర్థాలు ధ్వనిస్తుంటాయో. కొడుగ్గా పుట్టడం భాగ్యమేమో. తన తండ్రి బేతేలులో అద్భుతమైన ప్రత్యక్షతను పొందినవాడు. తన తండ్రి హారానులో అద్భుతమైన దేవుని సహాయాన్ని పొందినవాడు. తన తండ్రి యబ్బోకు రేవు దగ్గర దేవునితో పెనుగులాడినవాడు. అలాంటి వానికి పుట్టిన జ్యేష్ఠ కుమారుడు రూబేను. కానీ ఈరోజు అతని అంతరంగం విలవిల్లాడిపోయింది. బిల్హా విషయంలో తాను చేసిన తప్పు అతడు ముఖం చూపించలేని పరిస్థితిలో ఉంటే, ఇప్పుడు రెండవది జరిగింది. ఇది తనకు సంబంధం లేదు, తాను చేసింది కాదు. అయితే తాను పెద్దవాడిగా తన తమ్ముణ్ణి కాపాడలేకపోయినాడు. తండ్రి అడిగితే చెప్పడానికి తన దగ్గర జవాబు లేదు. తన కర్తవ్యాన్ని నిర్వర్తించలేని వ్యక్తి ఏడ్చిన ఏడుపిది. తాను చేయకూడని తప్పు చేసి జీవితంలో ఎన్నటికీ దాన్ని సరిచేసుకోలేని తప్పులో తల వంచుకోవలసిన వాడు ఏడుస్తున్న ఏడుపిది. ఈ రెండంతల ఏడుపు చాలామంది జీవితంలో ఉంటుంది. కొంతమంది ఆశ్చర్యం అనిపిస్తుంది. అమ్మను బాధ పెడతారు, ఏడిపిస్తారు. అన్నను బాధ పెడతారు, చెల్లిని బాధ పెడతారు, తమ్ముణ్ణి బాధ పెడతారు, భార్యను బాధ పెడతారు, పిల్లల్ని బాధ పెడతారు. అందరినీ బాధ పెట్టి మరి తగుదనమ్మా అని ఎలా తిరుగుతారో అర్థం కాదు.
కానీ రూబేను అలాంటివాడు కాడు. తప్పు చేసిన మాట వాస్తవమే, కానీ దానికి సరిదిద్దుకోలేడు. ఆ దుఃఖం అంతరంగంలో ఉండగా ఈలోగా మరో సరిదిద్దుకోలేని పరిస్థితి అనూహ్యంగా తన ప్రమేయం లేకుండా జరిగిపోయింది. తమ క్షేమాన్ని మందక్షేమాన్ని తెలుసుకోవడానికి వచ్చిన వాడి క్షేమాన్ని తాను కాయలేకపోయినాడు. అతన్ని క్షేమంగా ఉంచలేకపోయినాడు. ఏమైపోయాడో తెలీదు. తన అన్నదమ్ముల యొక్క పాపంలో ఇతనికి పాలు పంపులు లేవు. తన అన్నదమ్ములు చేసిన తప్పుకు ఇతడు బాధ్యుడవుతున్నాడు, తాను తప్పు చేయకపోయినా. వాస్తవానికి చిన్నవాళ్ళు తప్పు చేస్తే పెద్దవాళ్లకు మాట వస్తుంది. అదే రూబేనుకు తటస్థించింది. ఆలోచించండి, ఇప్పుడు రూబేను అంతరంగం శోకతప్తమైంది. అయ్యో అని ఎలుగెత్తి ఏడ్చినవాడు అయ్యాడు. చిన్నవాడు లేడే, చిన్నవాడు లేడే, అయ్యో నేను ఎక్కడికి పోదును, నేను ఎక్కడికి పోవాలి, నేను ఎక్కడికి వెళ్ళిపోవాలి, నా తండ్రికి నా ముఖం చూపించలేను, ఏం చేయాలి అనే దుఃఖం అతని అంతరంగాన్ని విలవిలాడించేసింది. నేను రూబేను గురించి రెండు మాటలు మీకు చెప్పాలని ఆశపడుతున్నాను. ఆదికాండం 49వ అధ్యాయంలో రూబేను గురించి మాట్లాడుతూ ఇలా అన్నాడు యాకోబు గారు. 49వ అధ్యాయం ఆదికాండం 4వ వచనంలో, నీవు అతిశయము పొందవు, నువ్వు ఆధిక్యత పొందవు, నువ్వు ఎప్పటికీ అతిశయించలేవు, ఎప్పటికీ తల వంచుకోవాల్సిందే కానీ తలెత్తలేవు. చాలామంది ప్రజల ముందు తలెత్తుతారు కానీ మనస్సాక్షి ముందు తలదించుకునే ఉంటారు. తానే తప్పు చేయలేదని బుకాయించి మాట్లాడతారు కానీ మనస్సాక్షి ప్రశ్నిస్తున్నప్పుడు తల వంచుకుని సిగ్గుతో చచ్చిపోతారంతే.
ఆలోచించండి. ఇప్పుడు రూబేను జీవితంలోనికి వచ్చిన రెండవ సంఘటన. మొదటి సంఘటన ఎలా జరిగిందో, ఎందుకు జరిగిందో, దానికి కారణాలేమిటో ఎక్కడా రాయలేదు, ఎందుకో రాయలేదు. కానీ జరిగిన సంఘటన మాత్రం రాశాడు. కానీ విచిత్రమైన మాట ఏమిటంటే, దుఃఖంగా అనిపిస్తుంటుంది, బాధగా కూడా ఉంటుంది. అదేంటంటే, ఆ సంగతి ఇశ్రాయేలునకు వినపడెను. ఆదికాండం 35వ అధ్యాయం 22వ వచనం చివరి భాగం. సరిదిద్దుకోలేని తప్పు రూబేను చేశాడన్న మాట విన్నది యాకోబు కాదట, ఇశ్రాయేలు విన్నాడు. యాకోబు అయితే పరిస్థితి వేరుగా ఉండేది, కానీ విన్నది ఇశ్రాయేలు కదూ. అందుకనే ఇంకా ఉపేక్షించబడ్డాడు, అందుకనే ఇంకా సజీవుడుగా ఉన్నాడు. ఆ కారణం చేతనే ఇంకా కుమారుడుగానే ఉన్నాడు. మనం చేసిన గత తప్పులకు దేవుని కళల్లోని కళ్ళు పెట్టి ఎలా చూడగలుగుతాం? అవి ఎప్పటికీ సరికావు కదా. దాన్ని సరిచేసుకోవడానికి మన వల్ల కాదు కదా. తెలివిగా చెప్పాను, మంచి ఉపాయం చెప్పాను, చంపొద్దని అడ్డం పడ్డాను, గోతులో మాత్రమే తొయ్యమన్నాను, అతని బట్టలు తీసేసుకోండి అన్నాను. యోసేపుకు పరోక్షంగా మేలు చేస్తున్నానని, ప్రత్యక్షంగా వాళ్ళ కోపాన్ని నేను కాస్త స్వాంతనపరచగలుగుతున్నాను అని అనుకున్నాడే కానీ, గోతు దగ్గరికి వచ్చి చూసేటప్పటికి గోతులో యోసేపు లేకపోయేటప్పటికీ విలవిల విలవిల్లాడిపోయాడు. మనసాక్షి బాధపరిచింది, అంతరంగం విలవిల్లాడించింది. అయ్యో అని ఏడ్చాడు. రూబేను లేకపోయాడు. అతిశయించే అవకాశం రూబేనికి లేదు. ఇక రెండవ మాట చూద్దాం. ద్వితీయోపదేశకాండం 33వ వచనంలో రూబేను బ్రతికి చావకుండునుగాక, బ్రతికి చావకుండునుగాక. ఇది 33వ అధ్యాయం ద్వితీయోపదేశకాండంలో 6వ వచనంలో బ్రతికి చావకుండునుగాక.
ఎందుకో అటు చనిపోయిన బ్రతుకు కాదు, ఇటు జీవిస్తున్న బ్రతుకు కాదు. ఏం చెప్పను బ్రదర్, చచ్చి బతుకుతున్నట్టుంది, బ్రతుకుండి చచ్చినట్టుంది అన్న సందర్భం ఇది. ఉన్నాడు, కానీ ఉన్నాడా? లెక్కలోనే ఉన్నాడు, కానీ తన స్థానంలోనే ఉన్నాడా? లేదు. ఇలాంటి పరిస్థితులు కొద్దిమంది జీవితంలోనికి వచ్చి వారు తలెత్తుకోలేరు, ఎవరితో మాట్లాడలేరు, ఎవరితోనూ కలవలేరు, అందరితో ఉండలేరు. ఒంటరితనాన్ని వరించిన వారుగా వారు దూరంగా పెడతారు. మళ్ళీ చూడ్డానికి వచ్చేటప్పటికి పూర్తిగా తన మనసును గాయపరిచే పరిస్థితులు, సంఘటనలు అక్కడ జరుగుతాయి. అప్పుడు రోధించడం, విలవిల్లాడిపోవడం తప్ప ఇంకేమీ చేయలేరు, ఏం చేయలేరు. బ్రతికి చావుకుండును గాక అన్న పదం నాకు అలా ధ్వనించింది. అంతేకాకుండా ద్వితీయోపదేశకాండం 33వ అధ్యాయం 6వ వచనంలో అతని వారు లెక్కింపలేనంత మంది ఎగుదురు అన్నదానికి క్రింద ఫుట్ నోట్లో రాశాడు, కొద్ది మంది ఎగుదురు. ఓ అంటే పాజిటివ్గా కనపడుతున్నా there is a negativeness, సానుకూలంగా కనిపిస్తున్నా ప్రతికూలంగా కూడా ఉంది. జ్యేష్ఠుడు అనుకూలమైన సంగతి, జ్యేష్ఠత్వాన్ని కోల్పోయినవాడు ప్రతికూలమైన సంగతి. అందరికంటే పెద్దవాడు, కానీ అతని మాట ఎవరూ వినరు. ఏం ప్రయోజనం? మీరు ఆలోచించేయండి. చేతులు జోడించి మరీ చెప్తాను, కొన్ని పొరపాట్లు మన జీవితాలను సమాజంలో తలెత్తుకొనివ్వకుండా చేసేస్తాయి. ఇంటిలో తల దించుకుని బ్రతకవలసిన పరిస్థితి ఏర్పడుతుంది.
అడిగితే జవాబు చెప్పటానికి ఏమీ లేని దుస్థితి ఏర్పడుతుంది. ఈ ఆదికాండం 37వ అధ్యాయంలో చూడండి ఏమన్నాడు. వారు యోసేపు అంగీని అతడు తొడుక్కొని ఉండిన ఆ విచిత్రమైన నిలువుటంగిని తీసివేసి అతన్ని పట్టుకుని ఆ గుంటలో పడద్రోసిరి అని రాసింది కదూ. మీరు ఆలోచించండి. దానికి 37వ అధ్యాయం 22వ వచనంలో ఎట్లనగా, రూబేను అతని తండ్రికి అతను అప్పగించుటకై వారి చేతుల్లో పడకుండా అతని విడిపింపతలచి రక్తము చిందింపకుడి, అతనికి హాని ఏమీయూ చేయక అడవిలోనున్న ఈ గుంటలో అతని పడద్రోయుడని వారితో చెప్పెను. అది అడవి, వెలుపలికి తీయడానికి సాధ్యంగాని గుంటది. అందులోనికి తోసేయండి అని చెప్పినవాడు అతను ఆ పై వస్త్రం తీసేసుకున్నారు. తమ క్షేమాన్ని కనుక్కోవడానికి వచ్చిన వాణ్ణి రూబేను లేకుండా చూసి అమ్మేశారు. రూబేను వచ్చి అయ్యో ఏం చేద్దాం, ఏం చేయను అని ఏడుస్తున్నప్పుడు మంద క్షేమాన్ని కనుక్కోవడానికి వచ్చిన వాణ్ణి వాని వస్త్రానికి ఒక మేకపిల్లను చంపి ఆ రక్తాన్ని ఆ వస్త్రం మీద పూశారు. ఆ విచిత్రమైనటువంటి ఆ నిలువుటంగి ఇప్పుడు రక్తం చేత తడిచిపోయింది. రక్తం చేత తడిచిపోయింది. వాళ్ళు తాము చేసిన తప్పుని ఆ రక్తం చేత కప్పేశారు. ఆ రక్తం పూసిన ఆ వస్త్రాన్ని తీసుకుని పోయి తన తండ్రికి చూపించి, గుర్తుపట్టు, ఇది నీ కొడుకుదేనా అని అడిగారు. తనే కదా కుట్టించినవాడు, గుర్తుపట్టాడు, గావురుమన్నాడు. గావురుమని ఏడ్చాడు. ఆలోచించండి ఒకసారి. గుర్తుపట్టాడు, ఇది నీ కొడుకుదేనా అని అన్నప్పుడు వాళ్ళు ఏం చెప్పుంటారు? నువ్వు పంపావా, మేము వస్తా ఉంటే ఓ చోట ఈ అంగీ కనపడింది, ఈ అంగీకి రక్తం అంటుంది అన్నారు. ఒక్క క్షణం ఆలోచిద్దాం మనం. వస్త్రాన్ని తీశారు, అది చినిగిందా? అరే, దుష్టమృగం బారిన పడితే ఆ దుష్టమృగం ఆ వస్త్రాన్ని జాగ్రత్తగా తీసి చంపి ఆ వస్త్రం లాగే ఆ రక్తం పుర్లేటు చేస్తుందా? ఆలోచించండి ఒకసారి. వారు తాము చేసిన తప్పును అబద్ధంతో కప్పి తండ్రిని ఒప్పించడానికి, తండ్రిని నమ్మించడానికి, ఆ తప్పు మేం చేయలేదు, మాకు సంబంధం లేదని చెప్పడానికి వాడుకున్నారు. పేతురు గారు అంటాడు, మనమంతా అలాంటి నేరాలు చేసిన వాళ్ళమైనప్పుడు గొర్రెల యొక్కయు కోడెల యొక్కయు రక్తము కాకుండా ప్రశస్తమైన క్రీస్తు రక్తం చేత మీరు కడగబడ్డారు అంటాడు. ఆ రక్తం మన పాపాలన్నిటినీ కడిగింది. మనల్ని ఆ రక్తం నీతిమంతునిగా మార్చేది. ఆ రక్తం నిర్దోషుల్నిగా తీర్చేది. యేసు ప్రభు రక్తం ప్రతి పాపం నుండి మనల్ని పవిత్రులుగా చేస్తుంది. వారు తాత్కాలికంగా మాత్రమే తండ్రిని నమ్మించగలిగారు, కానీ శాశ్వతంగా పాపిని పరిశుద్ధునిగా చేయగలిగిన యేసు ప్రభు యొక్క రక్తం వద్దకు వచ్చి మీ పాపాల విషయమై పశ్చాత్తాపడమని బ్రతిమాలుతున్నాను. తల్ల వంచి ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా ప్రియ తండ్రి, పరిశుద్ధుడైన గొప్పదేవ, కొద్ది మాటలు చెప్పడానికి మీరు కనపరిచిన కృప కొరకు రుణస్థుణ్ణి. విన్న మా ప్రియుల అంతరంగాలలో ఈ వాక్యం పశ్చాత్తాపాన్ని కలుగు చేయనుగాక. కృంగినవారు, తలెత్తుకోలేనివారు, తమ జీవితాన్ని సరిచేసుకోలేని వారు సంపూర్ణంగా బాగు చేయగలిగిన మీ పాదాల దగ్గర పశ్చాత్తాపడి వారు నూతన జన్మానుభవాన్ని పొందినవారై వారి జీవితం మలుపు తిరగడానికి పరిశుద్ధంగా బ్రతికేటువంటి అవకాశాన్ని అనుగ్రహించమని యేసుక్రీస్తు ప్రభువారి పేరిట ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు చిత్తమైతే వచ్చే వారం కలుసుకుందాం.